హలో అండి, నేను మీ Shyamala. Welcome back to our channel. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, మునగాకు కారం పొడి. మునగాకు కారం పొడిని ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మునగాకు అయితే హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలిసే ఉంటుంది కదండి. దీన్ని మనం పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఎక్కువగా డయాబెటీస్ ఉన్నవారైతే ఎక్కువగా తీసుకోవచ్చండి. మునగాకు కారపొడి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మునగాకుని తీసుకున్నానండి. ఎలాంటి కొమ్మలు అనేవి లేకుండా ఈ విధంగా ఆకుని చుంచి తీసుకోవాలి. 2 సార్లు వాటర్లో కడిగి తీసుకొని చక్కగా క్లాత్లో వేసి తడి లేకుండా ఒక గంట పాటు ఆరబెట్టేసుకోండి. నేనైతే ముందుగానే కడిగి ఆరబెట్టి తీసేసుకున్నాను మునగాకుని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా రెడ్ చిల్లీని వేసేసుకోండి. నేనైతే ఒక 10-12 రెడ్ చిల్లీని వేసేసి డ్రై మిర్చి అండి, చక్కగా ఆయిల్లో వేగనివ్వండి. ఈ విధంగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి ఎండుమిర్చిని అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు అదే స్టవ్ మీద ప్యాన్లో ఆల్రెడీ ఆయిల్ అనేది ఉంది కదండి, సో అదే ఆయిల్లో మునగాకు మొత్తాన్ని కూడా ఫ్రై చేసేసుకోండి. ఏ విధంగా అంటే ఆకు అనేది చక్కగా క్రష్ చేస్తే ఈ విధంగా పౌడర్ లాగా అయ్యేంతలాగా చక్కగా గలగల అనేంత వరకు ఆకుని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతుంటేనే సౌండ్ రావాలండి. అలా గలగల అయ్యేంత వరకు ఆకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక 2-3 నిమిషాల పాటు వేపిన తర్వాత మనకి మునగాకు అయితే ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా ఆయిల్లోనే చక్కగా వేపేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మునగాకుని ఇందాక మన మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని అదే ప్యాన్ని మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు, 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, కొద్దిగా చింతపండునైతే యాడ్ చేసేసానండి. చక్కగా వీటిని మీడియం ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ పప్పులన్నీ కూడా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారాక ఇందాక మన మిక్సీ జార్లోకి వేసేసుకున్నాం. ఈలోపు మిక్సీ జార్లో చూపిస్తున్నాను చూడండి, ఎండుమిర్చి అలాగే మనం ఆకునైతే వేసాం కదా మునగాకుని, ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. ఎండుమిర్చి మరియు మునగాకు ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం వేపిన పప్పులన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా పసుపుని అయితే యాడ్ చేసేస్తున్నాను. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్.
ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకొని మరొకసారి మూత పెట్టి మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తని పేస్ట్ కింద పట్టుకోకూడదు. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఈ విధంగా కాస్త బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. సో మన మునగాకు పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ బౌల్లో వేసి చూపిస్తున్నాను చూడండి. హెల్దీగా మునగాకు పౌడర్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి నెయ్యిని వేసేసుకొని చక్కగా తినేసేయచ్చు. లేదంటే దోశ పైన కూడా వేసుకొని తినొచ్చండి. ఇడ్లీ దోశల్లోకి కూడా వాడుకోవచ్చు. ఈ మునగాకు కారం పొడిని ఏదైనా డబ్బాలోకి వేసి స్టోర్ చేసుకుంటే మినిమం 2-3 నెలల పాటు అస్సలు పాడవకుండా అలాగే ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఈసారి వంటలు చేసేటప్పుడు మునగాకు కారం పొడి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ రెసిపీతో మళ్ళీ వస్తానండి. Thank you for watching.